అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. 8 ఏప్రిల్ 2024 విశేషించి ఈ శ్రీ శోభకృత్ నామ సంవత్సరం ఫాల్గుణ మాస అమావాస్య, అంటే శోభకృత్ నామ సంవత్సరంలో ఆఖరి రోజు అమావాస్య రోజు, అలాగే శ్రీ క్రోధి నామ సంవత్సరం ఏప్రిల్ 9వ తారీఖు, ఈ 8, 9 తారీఖుల మధ్య సమయంలో ఈ అతి పెద్ద సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఉగాది రోజు ఈ సూర్యగ్రహణం విశేషించి సంవత్సర అంత్యకాలం అయినటువంటి శోభకృత్ నామ సంవత్సరం అమావాస్య రోజు ఈ సూర్యగ్రహణం ఏర్పడడం, దీని ప్రభావం, దీని విశేషం ఎలా ఉంటుందని చాలామంది ఆందోళన చెందుతున్నారు. అసలు మనకి చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు ప్రతి సంవత్సరం ఏర్పడడం ఇది సర్వసాధారణం. అయితే ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉన్నదో ఇది అతి పెద్ద సూర్యగ్రహణం అవడం, ఈ గ్రహణం భారతదేశంలో సంభవించట్లేదు. భారతదేశంలో కనిపించకపోవడం, సంభవించకపోవడం చేత ఈ గ్రహణ ప్రభావం భారతదేశం మీద ఉండదు. అందువల్ల ఉగాది యథావిధిగా చేసుకోవడం, ఉగాది సందర్భంగా ఆలయాలు వంటివి దర్శించుకోవడం, ఆలయాలు తెరిచిపెట్టుకోవడం ఇది శుభ పరిణామమే తప్ప ఇందులో ఎలాంటి దోషాలు లేవని తెలియజేస్తూ, అయితే ఈ సూర్యగ్రహణం విశేషించి ఫాల్గుణ మాస కృష్ణపక్ష అమావాస్య తిథి అనగా ఏప్రిల్ 8వ తారీఖు ఉత్తర మరియు దక్షిణ అమెరికా ప్రాంతాలు, కొంత ఐరోపా ప్రాంతాలలో, కెనడా ప్రాంతాల్లో స్పష్టంగా ఈ సూర్యగ్రహణం కనబడుతుంది. ఆ రోజు విశేషించి మధ్యాహ్నం 2:12 సమయానికి అమెరికా సమయం ప్రకారం మధ్యాహ్నం నుంచి తర్వాత ఏప్రిల్ 9వ తారీఖు రాత్రి అర్ధరాత్రి 2 గంటల వరకు 12 గంటల సమయం ఈ గ్రహణం యొక్క కాలం ఉంటుందని, ఈ సమయంలో అనేక ఐరోపా మరియు అమెరికా ప్రాంతాలలో ఈ యొక్క సూర్యగ్రహణం, అతిపెద్ద సూర్యగ్రహణం కనపడుతుందని కూడా తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ సంపూర్ణ సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఇది భారతదేశంలో సంభవించట్లేదు కనుక భారతదేశంలో ఎలాంటి గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. ఇక ఎవరైతే అమెరికా మరియు ఐరోపా దేశాల్లో ఉన్నటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వారు గ్రహణ నియమాలు పాటించుకోవడం మంచిదని సూచిస్తున్నాను. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం అవ్వడం, అలాగే ఈ సూర్యగ్రహణం అమెరికా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా రాష్ట్రాల్లో సంపూర్ణంగా దీని యొక్క గ్రహణ ప్రభావం ఉండడం, ఆ యొక్క గ్రహణం కనిపించడం, అలాగే ఇది రేవతి నక్షత్రం మీన రాశిలో 8వ తారీఖు ఈ సూర్యగ్రహణం ఏర్పడడం చేత అమెరికా ప్రాంతంలో ఈ గ్రహణ ప్రభావం ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం వరకు కూడా కనిపించేటువంటి స్థితి కనపడడం, ఇంకా ఐరోపా వంటి ప్రాంతాల్లో మధ్యాహ్నం తర్వాత కొంత ఈ గ్రహణం కనపడడం, ఇది చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడినటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం అవడం చేత మీనరాశి వారు, కన్యా రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిది. ఈ గ్రహణ ప్రభావం మీనరాశి, కన్యా రాశి మీద కొంత అధికంగా ఉంటుందని విదేశాలలో ఉన్నటువంటి మీనరాశి, కన్యా రాశి వారు గ్రహణ సమయాల్లో ఆ గ్రహణాన్ని చూడకుండా శాంతులు వంటివి, దైవారాధన వంటివి చేసుకోవడం మంచిదని తెలియజేస్తున్నాను. ఇంకా దృక్ సిద్ధాంత పంచాంగ గణిత ప్రకారం, చిలకమర్తి పంచాంగం ప్రకారం ఈ గ్రహణ ప్రభావం వల్ల పశ్చిమ దేశాలకి, విశేషించి అమెరికా మరియు ఐరోపా దేశాలకి ఇబ్బందికరమైనటువంటి స్థితులు ఉంటాయి. యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు, ఆర్థిక సంక్షోభాలు వంటివి ఈ గ్రహణం యొక్క ఫలితం సూచిస్తోంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల అనేక చోట్ల ఉద్యోగాలు కోల్పోవడం జనాలు, అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏర్పడడం, రాజ్యాల మధ్య భేదాభిప్రాయం, యుద్ధ వాతావరణం వంటివి కలగడం, అనేక చోట్ల రాజకీయ అనిశ్చితి, రాజకీయ మార్పు కూడా కలిగేటువంటి స్థితి ఈ మీనరాశిలో ఏర్పడుతున్నటువంటి ఈ సూర్యగ్రహణ ప్రభావం కనపడుతుంది. అందులోనూ మీనరాశిలోనే రవి, రాహు, చంద్రుడు, శుక్రుడు ఈ 4 గ్రహాలు కూడా అక్కడ కలిసి ఉండడం చేత కొంత రాజకీయ అనిశ్చితి, యుద్ధ వాతావరణం భయాలు కూడా కనపడుతున్నాయి. అయితే ఇవి అన్నీ కూడా అమెరికా దేశాల్లో ఈ యొక్క గ్రహణం ప్రభావం పడడం చేత భారతదేశానికి ఉన్నటువంటి పశ్చిమ దేశాలకి ఈ అరిష్ట ప్రభావాలు కొంత స్థితి కనపడుతుందని తెలియజేస్తూ, ఈ గ్రహణం జరిగేటువంటి సమయంలో భారతీయులు ఎవరైతే అమెరికాలో ఉన్నటువంటి వారు చూసేటువంటి వారు మాత్రం ఈ గ్రహణ ప్రభావాన్ని అనుసరించి మీరు సూర్యారాధన, అలాగే అమ్మవారి దుర్గాదేవి ఆరాధన వంటివి చేసుకోవడం, జపం వంటివి చేసుకోవడం, అలాగే అక్కడ సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషాలు తొలగి ఆ సూర్యగ్రహణ ప్రభావం లేకుండా మీకు శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.